ఈరోజు సోములదొడ్లో మన రైతాంగానికి దిగామన్నమాట. వండర్ఫుల్ ఉంటుంది. మనము బాగా హోటల్ పోయి బిర్యానీ ఆర్డర్ ఇచ్చి దాంట్లో సగం మెతుకులు ఆకలి లేదని ఉడకలేదని ఆడ పడేసి వస్తుంటాము. ఆకలి తీర్చేదానికి అసలు పంట పండించేది ఎంత కష్టమో మీకు తెలియదు. నేను చిన్నప్పుడు దిగినా కానీ తర్వాత ఇప్పుడే దిగడం. ఆడ చూడండి, ఎద్దులు పాపం ఒక పక్క గసపోతున్నాయి, ఇంకో పక్క రైతులు కష్టపడుతున్నారు. ఇటు దిగితే మోకాళ్ళ లోతు, ఇది లోపల మోకాళ్ళ లోతులో లోపల పురుగులు ఉన్నాయో, మేకులు ఉన్నాయో, ఏమున్నాయో, ముళ్ళులు ఉన్నాయో ఏం తెలీదు. ఇవన్నీ తొక్కితే తప్ప, దీనిలో నారేస్తే తప్ప మనకు తినేకింత తిండి దొరకదు. అర్థమవుతుందా? సో నా అడ్వైజ్ ఏంటంటే, ఒక ఎడ్యుకేషన్ స్పెషలిస్ట్గా పిల్లలకి ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు పిల్లలకి కనీసం వారానికి ఒక 2 గంటలు ఇలా వచ్చి రైతుల దగ్గర పొలంలో దిగి పని చేయించే ప్రాక్టికల్ వర్క్ నేర్పిస్తే they will learn about how a industry works hard to produce something. So ఇక్కడ రైతులు అన్నము, వరి పండించడానికి ఎంత కష్టపడతారో దీన్ని చూస్తే మీకు అర్థమవుతుంది. చూడండి, అక్కడ ఎంత కష్టపడుతున్నారు చూడండి. కాలు వేయాలంటే కూడా ఎంత కష్టపడి ఒక అడుగు తీసి అడుగు వేయాల్సి వస్తుందో. సో అందుకనే రైతులకి మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా ఉంటాయి, ఎందుకంటే అది పరిస్థితి. చూసారా, ఇంత కష్టం ఉంటుంది, అయినా వాళ్ళు అట్లే ఓర్చుకొని మన కోసము పంటలన్నీ పండిస్తూ ఉంటారు. సో పంట పండించేది అంత ఈజీ కాదు, పంట పండించేది చాలా కష్టమైన పని. కాబట్టి ఫుడ్ వేస్ట్, టేస్ట్ బాగాలేదని తినద్దండి, ఆకలి కోసం తినండి. సాధ్యమైనంత వరకు నేను రామచంద్ర మిషన్లో డే వన్ నుంచి నాకు కొద్దిగా డిసిప్లిన్ అలవాటు చేశారు. ఏంటంటే ప్లేట్లో ఇంత కూడా మిగలుకోకుండా చూసుకుంటారు అనమాట. మిగిలితే తిట్టేవాళ్ళు. దాని పరంగా నాకు డిసిప్లిన్ అలవాటైంది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా డెప్త్లో అసలు ఈ రోజు నుంచి ఒక్క మెతుకు కూడా వేస్ట్ చేయను, నిజంగా చెప్తున్నా. మెతుకు వేస్ట్ చేయను, ఏది వేస్ట్ చేయను. డెఫినెట్గా this is my promise to myself, that's all.